దేశంలోని ప్రతి ఒక్కరికి సర్దార్ వల్లభాయ్ పటేల్ జీవితం ఆదర్శమన్నారు కేంద్ర మంత్రి జేపీ నడ్డా. ఏక్ భారత్ ఏక్ శ్రేష్ఠ భారత్ లక్ష్యంగా ఎన్డీఏ సర్కారు పనిచేస్తుందని చెప్పారు. అంతరిక్ష రంగంలో భారత్ దూసుకుపోతుందని తెలిపారు. ఢిల్లీలో కాలుష్య నివారణకు సర్కారు అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు చెప్పారు బీజేపీ లీడర్లు.
దేశ ఐక్యతలో సర్దార్ వల్లభాయ్ పటేల్ కృషి ఎంతో ఉందన్నారు కేంద్ర మంత్రి బీజేపీ చీఫ్ జేపీ నడ్డా. ప్రతి భారతీయుడికి పటేల్ స్ఫూర్తి ఆదర్శమని చెప్పారు. ఏక్ భారత్ ఏక్ శ్రేష్ఠ భారత్ వికసిత్ భారత్ నినాదానికి పటేల్ ఆలోచనలే పునాది అని తెలిపారు. దేశం అభివృద్ధికి అంతా ఐక్యంగా ఉంటేనే పటేల్ కు నిజమైన నివాళి అని చెప్పారు. ఢిల్లీలో జరిగిన సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి ఉత్సవాల్లో పాల్గొన్న నడ్డా యూనిటీ మార్చ్ను జెండా ఊపి ప్రారంభించారు.
जब हम सरदार पटेल की बात करते हैं तो हमें ध्यान में रखना चाहिए कि सही मायने में सरदार पटेल जी को श्रद्धांजलि तभी है जब हम एक भारत, श्रेष्ठ भारत, विकसित भारत, आत्मनिर्भर भारत की ओर ले जाने में अपनी जवानी खपा दें। यही उनके लिए सच्ची श्रद्धांजलि है।
అంతరిక్ష రంగాల్లో భారత్ వేగంగా అభివృద్ధి చెందుతోందన్నారు కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్. పక్కా ప్రణాళికతో పనిచేస్తే 2035 నాటికి సొంతంగా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ఏర్పాటు చేయొచ్చని తెలిపారు. 2040 నాటికి చంద్రునిపై భారత వ్యోమగాములు అడుగు పెట్టేలా ప్రణాళిక సిద్ధం చేస్తున్నట్లు తెలిపారు జితేంద్ర సింగ్.
तो संभवतः 2035 तक हमारा एक अपना इंटरनेशनल स्पेस स्टेशन होगा, जिसका नाम होगा भारतीय स्पेस स्टेशन, और 2040 तक भारतीय मूल का एक मालिक चांद की धरती पर उतर पाएगा।
యూపీ అభివృద్ధి లక్ష్యంగా బీజేపీ ప్రభుత్వం పనిచేస్తుందన్నారు ఆ రాష్ట్ర సీఎం యోగి ఆదిత్యనాథ్. 2026లో మాఘమేళకు సన్నాహాలు ఇప్పటికే ప్రారంభమయ్యాయని తెలిపారు. ప్రయాగ్రాజ్ మేళా అథారిటీని ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. ప్రయాగ్రాజ్ డివిజనల్ కమిషనర్ను దాని చైర్మన్ గా నియమించామని చెప్పారు సీఎం యోగి.
हमारी सरकार ने प्रयागराज मेला प्राधिकरण का गठन किया था और इसके अध्यक्ष के रूप में मंडलायुक्त प्रयागराज को इसके लिए नामित किया था और प्रयागराज मेला प्राधिकरण के नेतृत्व में महाकुंभ के साथ साथ अन्य सभी आयोजन यहाँ पे संपन्न होते हैं।
ఢిల్లీలో కాలుష్య నియంత్రణకు అన్ని ప్రయత్నాలు చేస్తున్నట్లు చెప్పారు ఆ రాష్ట్ర సీఎం రేఖా గుప్తా. కట్టెల పొయ్యిల వాడకం తగ్గించేలా చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. తక్షణమే 10,000 ఎలక్ట్రిక్ హీటర్స్ ను అందిస్తామని తెలిపారు. ఇలా చేస్తే కొంత కాలుష్యం తగ్గే అవకాశం ఉందన్నారు సీఎం రేఖా గుప్తా. దేశంలో అక్రమ వలసదారులకు చోటు లేదన్నారు బీజేపీ నేతలు. దేశంలో శాంతి భద్రతలు, సామాజిక సామరస్యంను చొరబాటుదారులు దెబ్బతీస్తున్నారని ఆరోపించారు. ఎస్ఐఆర్తోనే అక్రమ వలసలకు చెక్ పెట్టొచ్చన్నారు బీజేపీ లీడర్లు.